దేవుని జ్ఞానయుక్తమైనటువంటి సంగతులు బోధించేటువంటి ఆరాధనా స్థలమైనటువంటి దేవుని మందిరం మనకి సమీపంగా దగ్గరగా కాలి నడకన ఊరికనే అలా 4 అడుగులేస్తే వచ్చేసేటువంటి ఆ సమీప మందిరానికి మనం అంత ఇంట్రెస్ట్గా వెళ్ళగలుగుతున్నామా? ఇప్పుడు చెప్పండి, ఎవరు గొప్పోళ్ళు? ఒక మనుషుడికి దేవుడిచ్చిన జ్ఞానం ఎంత గొప్పదా అని ఆ జ్ఞానాన్ని పరీక్షించుకోవటానికి, తెలుసుకోవటానికి ఇంత దూరం కొన్ని రోజులు పట్టిందో, నెలలు పట్టిందో, ఎంతకాలం పట్టిందో ఆ ప్రయాణం మనకు తెలియదు. కానీ అంత కష్టతరమైనటువంటి ప్రయాణం చేసి యెరూషలేములోకి వచ్చిందే, యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయాన్ని దర్శించిందే, యెరూషలేము దేవాలయములో రాజైన సొలొమోను దేవుని ఎదుట చేసేటువంటి అర్పణలను చూసి ఆశ్చర్యపోయిందే. జ్ఞానయుక్తమైన సంగతులు బోధించి, పరసంబంధమైన మాటలు నీకు బోధించి, నీవు ఇక్కడ నుంచి పరలోకానికి చేరగలిగేటువంటి దేవుని అత్యున్నతమైనటువంటి మాటలను తెలియచేసేటువంటి పరిశుద్ధ స్థలమైనటువంటి దేవుని మందిరానికి నీవు అంత ఆసక్తిగా రాగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఈ రాణి కంటే గొప్పవాళ్ళమా మనం? ఆలోచన చేయండి. ఈమె కంటే ఎక్కువగా బిజీగా ఉంటామా మనం? ఏమా, ఒక దేశానికి రాణిగారి కంటే ఎక్కువ బిజీయా మనం? ఒకసారి ఆలోచన చేయండి. పోనీ ఈమె కంటే ఎక్కువ దూరం ప్రయాణం చేయాలా మనం? మీరు ప్రతి ఆదివారం చర్చికి వచ్చేటప్పుడు ఇంటి దగ్గర వాచి ఉంటే వాచి, లేకపోతే ఫోన్ ఉంటే ఫోను, టైం చూసుకుని బయలుదేరండి. ఎంత అయిందో కరెక్ట్గా చూడండి, నడిచి రండి. నడిచి వచ్చినప్పుడు చర్చికి వచ్చే సమయానికి ఎన్ని నిమిషాలే, ఎందుకో తెలుసా? నిమిషాలే పడుతుంది, గంటలు కూడా పట్టదు, గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా ఇప్పుడు అన్నీ కూడా సమీప మందిరాలు వచ్చేసినాయి, ఎక్కడికక్కడికి సమీప మందిరాలు వచ్చినాయి ఇప్పుడు. కాబట్టి నేనేమంటున్నానంటే నిమిషాలే పడతాయి. ఎన్ని నిమిషాలు సమయం పడుతుందో ఒకసారి పరీక్షించుకోండి. ఈ చిన్న ప్రయాణం చేసి దేవుని సన్నిధికి రాలేకపోతున్నారే, ఆలోచన చేయండి.